నమస్తే, welcome to news hour. నేను రాజేంద్ర. మారుమూల గ్రామాల్లోని ప్రజలకు కలెక్టరేట్లో పని ఉందంటే ఉదయం 5 గంటలకే ఊరు నుంచి బయలుదేరతారు. 9 గంటల వరకు కలెక్టర్ ఆఫీస్లో చేరుకుని సంబంధిత పత్రాలు అన్నీ ఉన్నాయో లేదో సరిచూసుకుని అధికారి కోసం వేచి చూస్తారు. అయితే ఇన్ని వ్యయ ప్రయాసాలకు ఓర్చి కలెక్టరేట్లో పనుల కోసం ప్రజలు వస్తుంటే అధికారులు మాత్రం సమయానికి విధులకు హాజరు కావడం లేదు. కొద్ది రోజుల క్రితం సచివాలయంలో మంత్రులు పేషీల్లోనే ఉద్యోగులు సమయానికి రాకపోవడంపై మంత్రులు అసంతృప్తి వ్యక్తం చేశారు. అయినా ఉద్యోగుల తీరులో మార్పు రావడం లేదు. ఈ అలసత్వం కేవలం సచివాలయానికి మాత్రమే పరిమితం కాలేదు. కలెక్టరేట్లో కూడా ఉద్యోగులు విధులకు సమయానికి హాజరు కావడం లేదు. దీంతో సుదూర ప్రాంతాల నుంచి కలెక్టరేట్లకు వస్తున్న అధికారులు అందుబాటులో లేకపోవడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉదయం గ్రేస్ టైం పేరుతో ఆలస్యంగా విధులకు హాజరవుతున్న ఉద్యోగులు మధ్యాహ్నం లంచ్ బ్రేక్ పేరుతో 1 గంటకే వెళ్లిపోతున్నారని ప్రజలు అంటున్నారు. మళ్లీ 3 గంటల తర్వాత అందుబాటులోకి వస్తున్నారని ప్రజలు వాపోతున్నారు. సాయంత్రం నిర్ణీత సమయానికి కంటే ముందే వెళ్లిపోతున్నారని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని కలెక్టరేట్లో విధులు నిర్వర్తించే ఉద్యోగులు తమ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. సమయం ఉదయం 11 గంటలు గడుస్తున్న కార్యాలయంలో ఖాళీ కుర్చీలో దర్శనమిస్తున్నాయి. 10:30 లోపే బయోమెట్రిక్లో వేలిముద్రలు వేయాల్సి ఉన్న ఉమ్మడి జిల్లాలోని 5 కలెక్టరేట్లలో ఎక్కడా సరైన సమయంలో వేలిముద్రలు వేయడం లేదు. కలెక్టరేట్లో పనిచేసే ఉద్యోగుల హాజరుపై మరింత సమాచారం మా ప్రతినిధి నరేంద్రాచారి అందిస్తారు.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని ఆయా జిల్లా కలెక్టరేట్లో పనిచేసే ఉద్యోగులు తమ విధుల పట్ల నిర్లక్ష్యంగా కొనసాగుతున్న పరిస్థితి కొనసాగుతుంది. అయితే ఎవరు కూడా సకాలంలో తమ విధులకు హాజరవుతున్న పరిస్థితి మాత్రం కనిపించడం లేదు. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని 5 జిల్లా కలెక్టరేట్లు ఉండగా ఆ 5 జిల్లా కలెక్టర్ల వద్ద కూడా ఎవరు కూడా సిబ్బంది సరైన సమయానికి విధులకు హాజరవుతున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అయితే ఎవరు కూడా హాజరు కాని పరిస్థితి అయితే మనకు ఉమ్మడి పాలమూరు జిల్లాలోని 5 జిల్లా కలెక్టరేట్ల వద్ద కూడా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. hmtv సమగ్రంగా ఈరోజు జరిపినటువంటి విచారణలో పూర్తిగా విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇష్టారాజ్యంగా తమ డ్యూటీలకు హాజరవుతున్నట్టుగా hmtv జరిపినటువంటి విచారణలో పూర్తిగా తేలిన పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తాం మహబూబ్నగర్ జిల్లా కలెక్టరేట్ వద్ద ఉన్నాం. ఇక్కడ ఉదయం 10:30కు విధులకు హాజరు కావాల్సి ఉండగా ఇప్పటికి కూడా ఉద్యోగులు ఇష్టారాజ్యంగా తమ కార్యాలయానికి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం 10:30 నుంచి బయోమెట్రిక్లో వేలి ముద్రలు వేసి తమ విధులకు హాజరు కావాల్సి ఉంది. కానీ చాలా వరకు కూడా బయోమెట్రిక్లు ఉదయం 10:30 వరకు కూడా వేస్తున్నప్పటికీ కూడా తర్వాత వచ్చి చాలామంది కూడా మళ్ళీ బయటకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా వరకు కూడా ఉద్యోగస్తులు తమ విధుల పట్ల నిర్లక్ష్యం కొనసాగిస్తున్నారు. సమయానికి మాత్రం ఎవరు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మహబూబ్నగర్ జిల్లా కలెక్టరేట్లో 60 శాఖలు ఉండగా 60 శాఖల్లో చాలా శాఖల్లో కూడా ఉద్యోగస్తులు చాలా నిర్లక్ష్యంగా తమ విధుల పట్ల హాజరవుతున్న పరిస్థితి కొనసాగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వనపర్తి, గద్వాల జిల్లాలో ఉద్యోగస్తుల తీరు మరీ అధ్వాన్నంగా మారిందని చెప్ప తప్పదు. చాలా వరకు ఈ వనపర్తి, గద్వాల జిల్లా కలెక్టర్ల వద్ద ఉద్యోగస్తులు మాత్రం చాలా ఆలస్యంగా విధులకు హాజరవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. hmtv జరిపినటువంటి ఈ పరిశోధనలు ప్రధానంగా వనపర్తిలో జిల్లా కలెక్టర్లో చాలా శాఖల్లో కూడా నిర్లక్ష్యంగా ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్న 10:30 అయిపోయినా 11 అయినప్పటికీ కూడా సమయం దాటిపోయినప్పటికీ కూడా ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా షెడ్యూల్ కులాలు సేవా సహకార అభివృద్ధి సంస్థ శాఖలో వనపర్తి జిల్లా కలెక్టర్లో ఖాళీ కుర్చీలు దర్శనమిచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే జోగులాంబ గద్వాల జిల్లాలో కూడా ప్రధానంగా ఇక్కడ మత్స్యశాఖ అలాగే విద్యాశాఖ లో చాలా నిర్లక్ష్యంగా విధులు కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ప్రధానంగా ఇక్కడికి జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టరేట్కు వచ్చే ఉద్యోగస్తులు మాత్రం ప్రధానంగా ట్రైన్ మీద హైదరాబాద్, సికింద్రాబాద్ నుంచి కర్నూలు వచ్చే ఇంటర్సిటీ ట్రైన్ పైనే ఉద్యోగస్తులు బాగా డిపెండ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడి 10, 11 నుంచి 11:30 వరకు కూడా ఆ ట్రైన్ వస్తుంది. ఆ ట్రైన్ వచ్చిన తర్వాతనే ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులు జిల్లా కలెక్టరేట్కు, జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టరేట్కు చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఏదో రావడమే ఆలస్యం అయినప్పటికీ కూడా మరీ కూడా పూర్తి స్థాయిలో విధులు నిర్వహించే పరిస్థితి ఇక్కడ గద్వాల కనిపించడం లేదు. సాయంత్రం 4 గంటలకి తుంగభద్ర ఎక్స్ప్రెస్కు మళ్ళీ తిరిగి హైదరాబాద్ వెళ్ళిపోతున్న పరిస్థితి ఉద్యోగులు జోగులాంబ గద్వాల జిల్లాల కేంద్రంలో కనిపిస్తుంది. మొత్తాన్ని చూసుకున్నట్లయితే కేవలం ఇక్కడ 5-6 గంటలు మాత్రమే ఉద్యోగస్తులు పనిచేస్తున్నారు. సాయంత్రం 5 గంటల వరకు ఉండగా కేవలం 4 గంటలకి గద్వాల జిల్లాలోని ఉన్నటువంటి కలెక్టరేట్లో పనిచేసే ఉద్యోగస్తులు 4 గంటలకి తిరిగి తుంగభద్ర ఎక్స్ప్రెస్కి వెళ్ళిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక నారాయణపేట జిల్లా కలెక్టరేట్ విషయానికి వచ్చేస్తే ఇక్కడ మాత్రం బయోమెట్రిక్ చెడిపోయి షార్ట్ సర్క్యూట్ కారణంగా చెడిపోయి దాదాపు 2 వారాలు గడిచిపోతున్నప్పటికీ కూడా ఇప్పటికి కూడా మరమ్మతులు చేయలేదు. దీంతో అక్కడ ఉద్యోగస్తులు ఇష్టారాజ్యంగా తమ వచ్చిందే ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుగా తమ ఇష్టారాజ్యంగా సమయానికి వచ్చి ఇక్కడ పనిచేసి వెళ్ళిపోతున్న పరిస్థితి నారాయణపేట జిల్లా కలెక్టరేట్లో కనిపిస్తుంది. నాగర్ కర్నూలు జిల్లా పరిస్థితిలో కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టరేట్లో వద్ద కూడా విధులకు ఎగనామం పెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ కూడా బయోమెట్రిక్ పూర్తి స్థాయిలో పనిచేయకపోవడం, తర్వాత వచ్చిన వారు వచ్చినట్టు కూడా వేలిముద్రలు వేయడంలో పూర్తిగా చాలా నిర్లక్ష్యం వహిస్తున్న పరిస్థితి నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో కనిపిస్తుంది. చాలా అంటే జిల్లా కలెక్టరేట్లో జిల్లా పరిపాలన కొనసాగించే బాధ్యత ఉన్నటువంటి శాఖలో పనిచేసే అధికారులు, ఉన్నతాధికారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇక్కడికి సమయానికి వచ్చేసి విధులు నిర్వహిస్తే కనుక పరిపాలన పూర్తిగా మంచి మంచి మార్గంలో కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఆ పరిస్థితి మాత్రం ఎవరు కూడా ఉద్యోగస్తులు కొనసాగించలేదు. చర్యలు చేపట్టాల్సిన అధికారులు కూడా సమయానికి రాకపోవడంతో వారు కూడా వీరిపైన చర్యలు తీసుకోలేని సందిగ్ధంలో ఉన్న పరిస్థితి ఉమ్మడి పాలమూరు జిల్లాలోని జిల్లా కలెక్టరేట్లో కొనసాగుతుంది. ఏదేమైనప్పటికీ ఇప్పటికైనా సరైన సమయంలో వచ్చి తమ విధులు నిర్వహిస్తే ఉమ్మడి జిల్లాలో వెనుకబడ్డటువంటి ఉమ్మడి పాలమూరు జిల్లాలో పరిపాలన సక్రమంగా కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికైనా అధికారుల మార్పు వచ్చి, సిబ్బందుల మార్పు వచ్చి సరైన సమయంలో విధులకు హాజరవుతారని చెప్పేసి ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇది తాజా పరిస్థితి. శ్రీనివాస నందాచారి, hmtv, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా.